V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
సమయంలో ఉండగానే టైటానిక్ అంటాడు.
ఏయ్ idea, come here.
ఏమిటి?
నేను వినేశాను, నేను వినేశాను.
Yes madam.
Tell me your dream Sidney Sheldon book వచ్చిందా?
సారీ మేడం, స్టాక్ వచ్చి రాగానే అయిపోయింది.
ఒక కాపీ ఉంచమని చెప్పాను కదా.
సారీ అండి.
ఓ
Hello miss, just a moment please. మీరు ఒక పురుగు.
వాట్? పురుగా? You mean insect?
మీరు ఒక పుస్తకాల పురుగు అంటున్నాను, రైట్? మీ కళ్ళ గురించి చెప్పండి. టెల్ మీ your dreams అని సిడ్నీ షెల్డన్ రాసిన పుస్తకం కోసం మీరు ఈ షాప్కి వచ్చారు. స్టాక్ లేదన్నారు, దాంతో మీరు డిసప్పాయింట్ అయ్యి వెళ్ళిపోతున్నారు, అవునా కదా?
మీకెలా తెలుసు?
మాకింకా చాలా తెలుసు.
నేనే మాట్లాడాను.
మరి మీ లిప్ కదలేదేంటి?
లిప్పు కదలకుండా మాట్లాడడం నాకున్న special decoration.
You mean ventriloquism?
Yeah, ventriloquism,
Okay then, నేను ఆ బుక్ కోసం వచ్చానని మీకెలా తెలుసు?
ఫేస్ రీడింగ్.
అంటే
మీ ఫేస్ని స్టడీ చేసి మీ మనసులో ఏమనుకుంటున్నారో చెప్పేయడం.
అయితే ఫేస్ చూసి అవతల వాళ్ళు ఏమనుకుంటున్నారో మీరు చెప్పగలుగుతారా?
యా, నాకున్న స్పెషల్ డెకరేషన్ అదే. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్షణంలో మీరు నా గురించి ఏమనుకుంటున్నారో చెప్పమంటారా?
యా,
వీడికి ఫేస్ రీడింగ్ రాదు, పాడు రాదు, నేను ఓ పుస్తకం కొనడానికి వచ్చానని ఎలాగో తెలుసుకుని నాతో పరిచయం పెంచుకోవడానికి ఈ వ్యధావేషాలు వేస్తున్నాడు అని అనుకుంటున్నారు కదూ, అవునా? ఇప్పుడైనా ఒప్పుకుంటారా నాకు ఫేస్ రీడింగ్ వచ్చని?
you really great.
Thank you. మీ కాంప్లిమెంట్కి నా gift. Tell me your dreams. Take it please.
Thank you very much.
It's okay. Miss
Shanti.
నేనే పిలిచాను.
అన్నట్టు నా పేరు మీకెలా తెలుసా?
అదే నాకున్న ఎక్స్ట్రా డెకరేషన్. ముందు నుంచి చూసి భావం, వెనక నుంచి చూసి నామం చెప్పగలను.
వావ్,
బై the way, నాకు ఈ ఇన్స్టెంట్ ఫ్రెండ్షిప్స్ అవి నచ్చవు. సో ఇక మీద మన పరిచయం డెవలప్ కాకూడదని, మనం మళ్ళీ మళ్ళీ కలవకూడదని కోరుకుంటున్నాను. బాయ్. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇక నుంచి మీరు నా గురించి అస్సలు ఆలోచించొద్దు. ముఖ్యంగా రాత్రి 10 గంటలకి అస్సలు తలుచుకోవద్దు, చాలా డేంజర్. రాత్రి 10 గంటలకి
టిపికల్ గాయ్.
చూడండి, ముఖ్యంగా రాత్రి 10 గంటలకి అస్సలు తలుచుకోవద్దు.
తలుచుకోను, అస్సలు తలుచుకోను.
నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు?
తలుచుకున్నా వచ్చాను.
నేను తలుచుకోలేదు, ఇన్ఫాక్ట్ తలుచుకోకూడదని గట్టిగా అనుకున్నాను కూడా.
తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను, అందుకే వచ్చాను.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, మా అమ్మ నాన్న చూసారంటే చాలా డేంజర్, ప్లీజ్.
అది కూడా చెప్తారా తలుచుకోవద్దు డేంజర్ అని? No, I can't help it.
అయ్యో ప్లీజ్ ప్లీజ్ వెళ్ళిపో, వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు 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 వెళ్ళు, వెళ్ళమంటుంది, వెళ్ళు వెళ్ళు.
Okay okay okay.
అమ్మాయి, ఎవరిని వెళ్ళమని తోస్తున్నావు? అక్కడ ఎవరు లేరు.
అయితే అంతా నా భ్రమ?
ఇలాంటి పిచ్చి పిచ్చి భ్రమలు వస్తాయనే ఆ ఇంగ్లీష్ నవలవి చదవదంటాను.
డాడీ, ఇవాళ నాకు ఒక young dynamic and charming fellow కనపడ్డాడు. మన ఫేస్ చూసి మనం ఏం ఆలోచించుకుంటున్నామో చెప్పేస్తున్నాడు. నేనేం బుక్ కొనాలనుకుంటున్నానో అది కూడా చెప్పేశాడు. అంతేకాదు, రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దన్నాడు. నేను తలుచుకున్నాను, వచ్చేసాడు.
నేను నమ్మను గాక నమ్మను. లేకపోతే మన మొహం చూసి ఏం ఆలోచిస్తున్నావో చెప్పడం ఏమిటి నా మొహం?
నీ మొహం. నా కూతురు చెప్పిందంటే అలాంటి వాడు ఉండే ఉంటాడు. నువ్వు వెళ్ళి పడుకోమ్మా.
భర్త మాట గడ్డం వస్తే రౌరవాద నరకాలు పట్టిపోతావే పాపిస్తానా అన్నాడు సరళ తండ్రి తన భార్యతో ఈ నవల్లో.
డైరెక్ట్ గా నన్ను తిట్టే ధైర్యం లేక నవల్ని అడ్డం పెట్టుకుని తిట్టే చవట సన్నాసి మీరని నాకు బాగా తెలుసు. పదండి పదండి.
ఆ అమ్మాయి పడుకున్నావు కదా, ఏమీ వినలేదు కదా? అమ్మాయి వినలేదు కాబట్టి నేను ఏమీ అనుకోను.
కాబట్టి
డబ్బుందా?
Kachak. Who is this? Excuse me. Hi, నా పేరు ప్రకాష్. నా పేరులో క్యాష్ ఉన్నట్టే నా చేతిలో ఫ్లాష్ ఎప్పుడూ ఉంటుంది. మోడలింగ్ ఫోటోగ్రాఫర్ని. కచాక్. Can have your photograph?
No.
At least eyes, just the nose.
No.
Okay fine, the lips.
No.
Come on, say something.
No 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 no. అయినా నా ఫోటో మీకెందుకు?
Look miss, excuse me, me face figure చాలా డిఫరెంట్గా ఉన్నాయి. మీరు కనుక మోడలింగ్ లైన్కి వస్తే బ్రహ్మాండంగా షైన్ అవుతారు.
ఓహో సారీ, మోడలింగ్ ప్రొఫెషన్ నాకు ఇష్టం లేదు.
కచాక్.
You know, నిజంగానే రాత్రి 10 గంటలకి నన్ను తలుచుకోవద్దు తలుచుకోవద్దు అన్నాడు. నేను తలుచుకోకూడదు అనుకుంటూనే తలుచుకున్నాను.
ఓ రియల్లీ?
అది రియల్లో భ్రమో నాకు తెలియదు కానీ I really touch him. Practical గా అలా బయటకు తోస్తాను. I'm totally confuse. అయ్యో, నేను చెప్పి చూడండి, అతను వస్తున్నాడే, చూడండి, కనిపిస్తున్నాడా?
ఎవరూ కనిపించట్లేదే.
అయ్యో, నాకు కనపడుతున్నాడు, మీకు కనపడడం లేదంటే అయితే నేను మళ్ళీ భ్రమలో పడ్డట్టే. నా పక్కనే కూర్చున్నాడు చూడండి, నాకు కనపడుతున్నాడు, మీకెందుకే కనపడలేదు? నేను ముట్టుకున్నాను చూడండి, చూడండి.
మాకు కనిపిస్తున్నాడు తల్లి.
వాళ్ళకి కనిపిస్తున్నానంట. చెప్పానా నన్ను తలుచుకోవద్దు డేంజర్ అని? తలుచుకున్నా వచ్చేసాను.
ఫేస్ రీడింగ్ చెప్తారననే ఈయనే.
ఆహా, అయితే నా మనసులో ఏముందో చెప్పగలరా సార్ మీరు?
నీ పేరు నిర్మల. శాంతి నీకంటే అందంగా ఉంటుందని నీకు జలసి. ఆ విషయం నువ్వు కల్పన చెప్పావు.
నేను నీకు చెప్పాను కదా. Amazing.
Wonderful.
Madam, order please.
నేను చెప్తాను. Pav bhaji, Veg burgers అందరికీ అవే తీసుకురా.
Yes sir. Yes sir. Okay sir.
Go. ఈవేళ మీరు పావుబాజీ వెజ్ బర్గర్స్ అందరికీ ఇప్పిద్దాం అనుకుంటున్నారు కదా. చూడండి, జీవితంలో ఒకసారి కలిసిన వాళ్ళని మళ్ళీ కలుసుకోవడం నాకు ఇష్టం ఉండదు. తలుచుకోవద్దని చెప్పాను, అయినా తలుచుకున్నారు. ఇక నుంచి నన్ను అస్సలు తలుచుకోవద్దు, నేను కలుసుకోను. బాయ్.
Typical guy.
కచాక్. Can I have your photograph?
No.
At least the eyes.
No.
Just the nose.
No.
Okay fine. The lips.
No. Model గా పనిచేయటం నాకు ఇష్టం లేదని చెప్పానుగా.
Of course మీరు చెప్పారు, కానీ మోడల్ గా కాదు, మోడల్ కి మోడల్ గా నా ఫోటో స్టూడియోలో పెట్టుకుంటాను. Please give me photograph.
No. Sorry once again, don't try it again.
కచాక్. Of course I try this again. Try and try and try again.
Srirama Rama రామేతి రమే రామే Manorama.
Daddy daddy, face చూసి మనం ఏం ఆలోచిస్తున్నాం చెప్తాడనని. ఈయనే ఈయనే
ఎక్స్క్యూజ్ మీ.
ఓ బాగున్నారా?
ఈయన
మీ నాన్నగారు.
చూడు బాబు, మా అమ్మాయి నీ గురించి అంతా చెప్పింది, కానీ నేను నమ్మను.
మీరు నమ్మకపోతే వచ్చే నష్టమేమీ లేదు.
అలో, నేను నమ్మాలంటే నా ఫేస్ చూసి నా మనసులో నేనేమనుకుంటున్నానో నువ్వు చెప్పాలి, అప్పుడు నమ్ముతా.
మీకు మీ ఆవిడంటే చచ్చెంత భయం. ఇంటికి వెళ్ళాక ఏ నవల అడ్డం పెట్టుకుని మీ ఆవిడని తిట్టాలా అని ఆలోచిస్తున్నారు, కరెక్టేనా?
అబ్బో, నాకు మా అమ్మాయికి తప్ప ఇంకెవరికీ తెలియని టాప్ సీక్రెట్ చెప్పావు. నువ్వు సామాన్యుడు కాదు బాబు. ఇప్పుడు నేను గుడికి ఎందుకు వచ్చానో చెప్పగలవా?
Very simple. మీ అమ్మాయికి మంచి సంబంధం దొరకాలని, త్వరలో పెళ్లి కావాలని ఆ దేవుడికి అర్చన చేయించడం కోసం వచ్చారు. Am I right?
Super
Super. తర్వాత అవతల అర్చన క్యూ పెరిగిపోతుంది, వెళ్ళండి.
అలాగే దమ్మా.
అమ్మాయి ఎందుకు జనం మధ్య నలిగిపోతుంది, తమరు వెళ్ళండి.
అది నిజమే.
మీ డాడీ కోరిక త్వరలో నెరవేరబోతుంది. కాకపోతే మీ ఎవ్వరికి చెప్పను.
నేను నా వైఫ్ నవలా Thanks.
కాకపోతే ఇది అరేంజ్ మ్యారేజ్ కాదు, లవ్ మ్యారేజ్.
లవ్ మ్యారేజా?
Love marriage. మీరు ఓ వ్యక్తిని లవ్ చేస్తున్నారు.
నేనా?
ఎస్. అతను ఎవరో మీకు తెలుసు.
తెలుసా?
తెలీదు.
తెలీదా?
తెలుసని తెలీదు, తెలీదని తెలుసు, తెలిసి తెలియని అయోమయ
అయ్ బాబోయ్,
తెలిసి తెలియని అయోమయ పరిస్థితిలో ఉన్నారు.
అదెవరో మీరు చెప్పొచ్చుగా.
అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని ఓం లవ్వాయన మహాని గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ తర్వాత కళ్ళు తెరిస్తే అతను ఎవరో మీకే తెలుస్తుంది.
It's really exciting. Om love
లవ్వాయన మహా, లవ్వాయన మహా.
లవ్వాయ నమః.
ఓం లవ్వాయ నమః, ఓం లవ్వాయ నమః, ఓం లవ్వాయ నమః.
కంగారు పడకమ్మా, నీ కాబోయే వరుణ్ నేను కాదు. శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తూ కళ్యాణ గడియలు రాకెట్ వేగంతో దూసుకొస్తున్నాయి. నువ్వు ప్రేమించిన వాడు మేఘాల్లోంచి ఆగమేఘాల మీద శరవేగంతో రాకెట్లా దూసుకొస్తున్నాడు. జరదేకు.
My dear son, అమ్మాయి పేరు, వాళ్ళ నాన్నగారి పేరు, వాళ్ళ అడ్రస్ ఏమిటో చెప్పేసాయి.
అమ్మాయి పేరు శాంతి. ఇది వాళ్ళ ఇంటి నెంబరు, ఇది మన ఇంటి ఫోను.
నువ్వే చెయ్యి.
నువ్వే చేయనన్నా.
అబ్బో, పెళ్లికి వచ్చేసిందే. 3545127.
హలో, మనిషిని.
ఎవరు మాట్లాడేది?
నాకు నువ్వు ఫోన్ చేసి ఎవరిని అడుగుతావేంటయ్యా? నువ్వెవరు?
నేను చెప్పను, ముందు నువ్వెవరో చెప్పు.
నేను చెప్పను గాక చెప్పను.
చెప్పవా? అయితే నీతో సంబంధం క్యాన్సిల్.
అరే, ఫోన్ చేసి పేరు చెప్పకుండా సంబంధం క్యాన్సిల్ అంటావు, నీకేమైనా మెంటలా?
ఏయ్, మెంటల్ గంటలు అన్నావంటే పళ్ళు కొట్టి డెంటల్ డాక్టర్ దగ్గర పంపిస్తా. ముందు మర్యాదగా మాట్లాడడం నేర్చుకో.
ఏంటి, ఈ నవలా సుబ్బారావుని మర్యాదగా మాట్లాడటం నేర్చుకోమంటావా?
నవలా సుబ్బారావు అంటే నవలలు అడ్డం పెట్టుకుని ఫ్రెండ్స్ అందరినీ తిట్టేవాడివి ఆ సుబ్బారావేనా?
అవును నేనే. ఇంతకీ నువ్వెవరు?
నేను రా రంగారావుని. అదేరా పొట్టి రంగారావుని. గుర్తుకొచ్చానా?
అయితే ఈ ఊళ్ళోనే ఉంటున్నావా?
అవునరా, నువ్వు కూడా ఈ ఊళ్ళోనే ఉంటున్నావా? రేయ్, నీకు ముఖ్యమైన విషయం, మీ అమ్మాయి మా అబ్బాయి పరస్పరం ప్రేమించుకున్నారా?
అలాగా, నాకు తెలియదే.
పెద్దవాళ్ళకి తెలిసేటట్టు ప్రేమించుకుంటారా? వారిద్దరికి వెంటనే పెళ్లి చేసేయడం మంచిది. ఏమంటావు?
శుభస్య శీఘ్రం.
నమస్కారం.
నమస్తే.
రండి రండి. ఇదిగో, నువ్వు వెళ్ళి ఆ దండలు తీసుకురా.
అలాగే.
ఇక్కడ కూర్చో. బాగున్నారా? ఒరే చంటి, ఇట్రా.
అయ్యా.
ఇదిగో, వీళ్ళెవరు తెలుసా? మగ పెళ్లి వారు, అబ్బాయి గారి తండ్రి, ఆయన స్నేహితుడు. వాళ్ళకి ఏం కావాలో దగ్గరుండి చూసుకో, ఏ ఇబ్బంది ఉండకూడదు. రంగారావు, ఏ మొహమాట పడద్దు, జాగ్రత్త.
అలాగే అలాగే, నువ్వు వెళ్ళు.
అలాగే గారు.
ఒరే టైటానిక్, ఇలా రారా.
అయ్యా.
మేమెవరు?
మగ పెళ్లి వారు.
మరి మీరెవరు?
ఆడపెళ్లి వాళ్ళం.
మరి చేతులు కట్టుకుని నిలబడరా. వెళ్ళి మా ఇద్దరికి మంచి కాఫీ పట్టరా.
అయ్యా.
పోరా, తిట్టి తీస్తా.
సారీ అండి. అయ్యో, బుగ్గన చుక్క కూడా పెట్టుకోకుండా ఏంటి?
Thank you.
ఎవరయ్యా ఈ అమ్మాయి? చక్కగా కలివిడిగా సిగ్గు లేకుండా తిరుగుతుంది. పెళ్లి కొడుకు తరపున బంధువా?
కాదమ్మా.
అయితే మరెవరు?
విజయబాబు ఫ్రెండ్ అమ్మా.
ఫ్రెండ్ అంటే?
ఫ్రెండ్ అంటే ఫ్రెండే.
అదే ఏ టైప్ ఫ్రెండ్ అని.
అసలు ఆ ఫ్రెండ్షిప్ ఏంటో నాకు అర్థమైతే కదమ్మా మీకు చెప్పడానికి.
ఎవరే అమ్మాయి చాలా ఓవర్ గా బిహేవ్ చేస్తుంది? ఫ్రెండ్ అట. ఫ్రెండ్ అయితే మాత్రం అంత ఓవర్ గా మీద మీద పడి ప్రదర్శించుకోవాలా? అతి కాకపోతే ఏమైనా మన శాంతి చాలా జాగ్రత్తగా ఉంటే మంచిది.
Sir coffee sir. కాఫీయా? టీ తెమ్మంటే కాఫీ తెస్తావురా?
లేదు సార్, మీరు కాఫీ తెమ్మన్నారు సార్. కావాలంటే ఆయన అడగండి. అవును, కాఫీయే.
కావాలంటే ఆయన అడగడం ఏంట్రా? మగ పెళ్లి వారు అబద్ధాలు చెప్తారా? టీ తెమ్మన్నా మేము. అలాగైతే చెప్తా, పెళ్ళి ఆపు చేస్తా.
సార్ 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 వద్దు సార్.
వద్దు, మీరు టీ తెమ్మన్నారు, నాకు కాఫీలో ఏర్పడింది.
మరి
టీ తెస్తారు సార్, నా కర్మ.
తిట్టి తీస్తా.
పెళ్లికి ముందు ఎన్ని తిరుగులు తిరిగినా అదో దారి. ఓ పక్కన ఇంకో అమ్మాయితో పెళ్ళవుతుంటే అదేంటమ్మా బొత్తిగా సిగ్గు లేకుండా. వాళ్ళకి వాళ్ళకి ఏ స్నేహితులున్నాయో మనకెందుకు?
Tea sir.
టీయా? పెప్సీ అడిగితే టీ చేస్తావురా? మేము అడిగింది పెప్సీ, లేకపోతే పెళ్ళాపు.
వద్దు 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 సార్, వద్దండి. మీరు పెప్సీ తెమ్మన్నారు, పెళ్లి కావడానికి ఇంక 2 నిమిషాల టైం మాత్రమే ఉంది. నేను పెప్సీ తీసుకొస్తా.
తిట్టి తీస్తా, లేకపోతే ఏమనుకున్నావు?
సారీ, నాకు ఈ డెకరేషన్ కొంచెం ఎలర్జీ. నువ్వేంటి అదోలా ఉన్నావు, సిగ్గా? ఏ శాంతి, ఇంకా ఎవరు పడుకో. శాంతి, అయ్యో ఏంటి శాంతి నువ్వు అడ్వాన్స్ అయిపోతున్నావు?
అడ్వాన్స్ కాదు ఏం కాదు. ఏంటండి, మన పెళ్లికి వచ్చిన వాళ్ళకి కొంచెం బుద్ధుండక్కర్లేదు? ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోవాలి గాని మీ గురించి అనిత గురించి నోటికొచ్చినట్టు వాగుతారా? మా అమ్మ మాత్రం అదేంటే అల్లుడు గారు ఎర్రతోలి పిల్లతో ఆ ఎకైకలేంటి పక్కపక్కలేంటి అలా రాసుకు పూసుకు తిరగడం ఏంటి, ఇదెక్కడ చోద్యమే అని బుగ్గ నొక్కుకుంది.
శాంతి,
పైగా మీతో నేగ్గా మాట్లాడి అనిత గురించి కూపి లాగమంది.
వాళ్ళందరి సంగతి వదిలిపెట్టు, అసలు నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు?
ఏంటండి మీరు, ఏంటి మీరు అసలు మీరు నా గురించి ఏమనుకుంటున్నారు? సిడ్నీ షెల్డన్ జెఫ్రీ ఆర్చర్ నవలలు చదివిన దాన్ని నేను పోయి అలా అనుకుంటానా?
అరే వా,
కానీ బయట వాళ్ళు మాత్రం మీ గురించి బ్యాడ్గా అనుకుంటే నేను భరించలేనండి.
అసలు నీకు నా మీద డౌట్ లేనప్పుడు ఎవరేమనుకున్నా నీకేంటి?
అది నిజమేననుకోండి, కానీ నాకు డౌట్ వచ్చే పరిస్థితి మాత్రం రానివ్వనని ప్రామిస్ చేయండి. ఇదేంటండి?
ప్రామిస్.
అయ్యో, ఇదేం ప్రామిస్ అండి?
ప్రామిస్ చేయడంలో ఇదొక కొత్త టైపు డెకరేషన్. ఇంకోసారి చేయనా?
ఛీ, పోండి.
అందంతో పాటు అర్థం చేసుకునే భార్య దొరికినందుకు I'm really happy. Shanti, ఈ ఉరుములకి గట్టిగా కౌగిలించుకుంటే ఎంతో థ్రిల్గా ఉంది కదా. ఈ వర్షంలో తడుస్తూ మరింత గట్టిగా హత్తుకుంటే ఎంతో మత్తుగా గమ్మత్తుగా ఉంటుంది కదా. మన ఈ డెకరేషన్ని వర్షంలో పెట్టుకుందామా?
తడిచిపోతామండి.
I love you Shanti.
Oh my God, ఇక్కడికి కూడా వచ్చారా?
పట్టు వదలని విక్రమార్కుడు మా చుట్టం. యాక్చువల్లీ పొద్దున పేపర్ వాడు రాకముందు వచ్చాను. పేపర్ కోసం మీరు బయటకు వచ్చారు, కానీ నన్ను చూడలేదు. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నాను. సాయంత్రం పాలవాడి పుణ్యమాని మీరు బయటకు వచ్చారు, నన్ను చూశారు. I'm very happy.
మీరు ఇలా ఇంటికి కూడా వచ్చి న్యూసెన్స్ చేయడం ఏం బాగోలేదు.
కచ్చాక్, can I have your photograph?
No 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 no,
చూడండి, నేను మీ ఫోటోగ్రాఫ్ మోడలింగ్ కోసం అడగడం లేదు, నా బెడ్రూమ్లో పెట్టుకోవడం కోసం అడుగుతున్నాను. ప్లీజ్.
మీరు చాలా ఓవర్గా మాట్లాడుతున్నారు.
ఓవర్గా కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నాను. మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను.
వాట్?
అవునండి, మీ అక్సెప్టెన్స్ కోసం ఎదురు చూస్తుంటాను. ఇదిగోండి నా visiting card.
ప్రేమ పెళ్లి అంటూ మీరు ఇలా నా వెంట పట్ట నాకేం నచ్చలేదు. First you get out, please get out.
Good morning sir.
Good morning sir.
Morning.
Call for you sir.
Hello, hi Anitha.
నేను అనితని, ఒకసారి ఇంటికి రా, నీతో ఒక important.
Sure, సాయంత్రం వస్తాగా, అప్పుడు మాట్లాడుకుందాం. Okay.
Kachak, can I have your photograph please? At least eyes, nose, at least lip.
ఆహా,
Come on, say something.
ఏంటి ఈ కొత్త డెకరేషన్?
ఈ రేంజ్ లో నా వెంట పడి నన్ను వేధిస్తున్నాడు. ఇందాక ఇంటికి కూడా వచ్చాడు. రేపు ఇంట్లోకి వచ్చేస్తాడేమో అని భయపడి నేను నీకు ఫోన్ చేశాను. ఆ మర్చిపోయాను, విజిటింగ్ కార్డు కూడా ఇచ్చాడు.
ఏది? ప్రకాష్ అయిపోయాడు. అట్లీస్ట్ ఐస్ పొడి చేస్తాను, Nose పచ్చడి చేసేస్తాను, లిప్స్ చీరేస్తాను.
My God! Vijay, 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 ఆగు, విజయ్, విజయ్, ఎందుకంత సీరియస్?
అసలు ఇలాంటి వాళ్ళు వదిలిపెట్టు.
ఇప్పుడు ఏమైందని?
లేకపోతే వీడు నీ దగ్గరకు వచ్చి ఇష్టం వచ్చాడు.
ఏదో నన్ను పెళ్లి చేసుకుంటానని అడిగాడు, అంతే కదా.
పెళ్ళ? ఆహా, అంతే కదానా? సరే, ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు?
పర్వాలేదు, not bad, బాగానే ఉంటాడు,
కలర్,
తెల్లగా ఉంటాడు,
కల్చర్?
అది కూడా ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అల్లరేం చేయలేదుగా.
ఈ బాగానేలు పర్వాలేదులు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు. మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా.
చేసుకోవచ్చు, కానీ నాకు అమ్మలేదు. నాన్న ఉన్నా లేనట్టే. పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు?
ఏమన్నా నీకెవరూ లేరా? నా మొహం చూసి చెప్పు, నీకెవరూ లేరా?
ఏ Vijay, నేనేదో క్యాషువల్ గా అన్నాను.
ఓకే, thanks. క్యాజువల్గా ఎలాంటి మాట అంటారా? సారీ,
ఏ ఓకే మహానుబాబా, తప్పైపోయింది, నన్ను క్షమించు.
క్షమించేశాను. <laughs> ఇక నీ పెళ్లి సంగతి నాకు వదిలిపెట్టు.
అలాగే.
Good luck.
That's it. Okay, wonderful. That's it.
Come on, let's go.
Hi, excuse me, can I have your photograph? Kacha, at least your eyes, the nose. Okay okay, lips. Come on, say something.
You కచా. You know Anitha, right?
Kachak. <laughs> I'm Vijay.
I'm Prakash.
Nice meeting.
Please come.
Sure,
Would you like a Coke?
why not?
Here.
Thanks. Anitha photo మీరు బెడ్రూమ్లో పెట్టుకోవాలని ఆశపడ్డారు కదా, ఆ విషయం మాట్లాడదామని వచ్చాను.
మీరు అనితకి ఏమవుతారు?
Friend, just friend, that's all.
I see.
తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి. తనకి ఫాదర్ ఉన్నా లేనట్లే.
Oh, no problem. But నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
ఏం అక్కర్లేదు, అనిత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్. చెప్పండి, ముహూర్తం ఎప్పుడు పెట్టుకుందాం
లుక్, నెవర్ మైండ్. నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి.
చెప్పండి.
కండిషన్ నెంబర్ 1, నేను కట్నం తీసుకోను.
Great, sure.
Grab seat. Condition number 2, నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి, చాలా సింపుల్గా జరగాలి.
Oh గ్రేట్.
అది నా మొక్కు. నా తరపున ఎవరు రారు. అని తరపున మీరు వస్తే I'll be more than happy. మీరు you can take photographs. కచాక్, you can take my job.
కచాక్.
Condition number 3, పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను.
చెప్పండి.
ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా అసహ్యంగా ఉంటుంది కదా.
That's right.
These are my conditions.
నాదో కండిషన్.
ఏమిటి?
అనిత చాలా మంచి పిల్ల, తన్ని మీరు బాగా చూసుకోవాలి.
షూర్.
నాకు మీ డెకరేషన్ నచ్చింది.
You mean this thing?
No no, this thing.
Oh, thank you.
మీలాంటి మంచి భర్త దొరకటం మా అనిత అదృష్టం. ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో కలుద్దాం. ఓకే, కచాక్.
షూర్. కచాక్.